Hi everyone, Pradeep farms 3.0 గురించి అయితే మనం 2 మంత్స్ బ్యాక్ అయితే అప్డేట్ ఇచ్చాం కదా. అందులో ఈ రోజైతే మీకు ఫస్ట్ అప్డేట్ ఇస్తున్నాను. ప్రతి ఆదివారం నాటుకోడి మాంసానికి కూడా సేల్ చేయకోకుండా వాటిని అయితే హోల్డ్ చేసి ఒక పేరెంట్ని అయితే డెవలప్ చేసాం. సో దాంట్లో వచ్చిన అవుట్పుట్ ఫస్ట్ బ్యాచ్ అయితే నా వెనక చూస్తున్నారు కదా, ఈ అవుట్పుట్ ఇది. ఇవి కేవలం నాటుకోడి chicks purpose. And ఇందులో కూడా మనం హైస్ట్లో మీరు ఇందులో పుంజులు చూస్తే వెనకాల కనీసం 3 నుంచి 4 కేజీలు వచ్చే పుంజులు ఉన్నాయి, పురుషులు ఉన్నాయి. వీటికి సంబంధించిన 2 నెలల వయసు ఉన్న పిల్లలైతే 200 పిల్లలు అయితే అందుబాటులో ఉన్నాయి. సో ఒక్కొక్కరికి కేవలం 10 పిల్లలు అయితే ఇవ్వడం జరుగుతుంది. పిల్ల కాస్ట్ వచ్చి 200 రూపాయలు, 2 నెలల పిల్ల 200 రూపాయలు. వీటికి ఎటువంటి 7 డేస్ రీప్లేస్మెంట్ రాదు అండ్ రిటర్న్ కూడా ఉండదు. వీటిని మీరు కిలోల లెక్కన అమ్ముకోవచ్చు పెట్టల్ని, అదే పుంజులను కూడా. కనీసం తక్కువలో తక్కువ అనుకుంటే 8 నెలల వయసు వచ్చేసరికి మీకు 2 కేజీల నుంచి 2.5 కేజీలు బరువు ఉన్న పుంజులు అయితే వస్తాయి. వాటిని మీరు సేల్ చేసుకోవచ్చు, కటింగ్ పర్పస్ కూడా చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే ఆర్డర్ చేసుకోండి.